Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా Kolar C M R tomato market stock information share చేస్తున్నాను. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో స్టాక్ ఎలా వచ్చింది అండ్ క్వాలిటీలు ఎలా ఉన్నాయి, సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఏం జరుగుతుంది అనేది మీరు ఈ వీడియోలో చూసి తెలుసుకోగలరు. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అండి. ఇక ఈ రోజు Kolar C M R tomato market stock ఏమాత్రం తగ్గకుండా నిన్నట్లాగానే వచ్చింది అని చెప్పొచ్చండి. సో మీరైతే చూస్తున్నారు కదా క్వాలిటీలు ఎలా ఉన్నాయి అండ్ స్టాక్ నాకు తెలిసినంతలో మ్యాక్సిమం వంద బాక్సుల పైన ఉన్నటువంటి లాట్సే ఎక్కువగా ఉన్నాయండి.
బండి ఆడుండేనా?
అండ్ క్వాలిటీలు కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి నైంటీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. తొంభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. అన్ని షెడ్లకి కూడా మ్యాక్సిమం ఫుల్ అయిపోయింది. కొంచెం గ్యాప్లు ఉండొచ్చు అంతేగాని. సో మొత్తం అయితేనేమో షెడ్లన్నీ ఫుల్ అయిపోయింది. ఇంకా యాక్షన్ అయితే జరగలేదు. సో జరిగే యాక్షన్లో tomato prices information next video ద్వారా లైవ్ యాక్షన్ అండ్ అలాగే తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. ఎందుకంటే ఇంకా ఇప్పటికీ యాక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఫస్ట్ గోళీలు ఇలాంటివన్నీ యాక్షన్ జరుగుతుంది, ఆ తర్వాత నాటి యాక్షన్ జరుగుతుంది, ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.